కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో మన మెగా అభిమానులు ఏదవుతుందో చిరంజీవి గారు పుట్టినరోజు సందర్భంగా భారీగా ఇవాళ చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారు, జనసేన, ఎన్డీఏ కూటమి అభిమానులు అందరూ కూడా, చిరంజీవి అందరూ కూడా ఇవాళ కేక్ కటింగ్ పెట్టి దాంట్లో పాటు యువత, మహిళలు కూడా పాల్గొనడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఇవాళ సాధారణ చిన్న కుటుంబం నుంచి ఇవాళ మన మెగాస్టార్ చిరంజీవి గారు అంచెలంచెగా ప్రపంచ స్థాయిలో మంచి పేరును సంపాదించి ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ గర్వించదగ్గట్టుగా మెగా ఫ్యామిలీలో ఒక్కడగా ఎదిగి సినీ ఇండస్ట్రీ ప్రస్తావాన్ని ఇవాళ ప్రపంచ దేశాలు ప్రఖ్యాతిగాంచినటువంటి మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజులకు డెబ్బై సంవత్సరం పుట్టినరోజుల వేడుకలు చేసుకోవడం బూరుగుపూడిలో చాలా గర్వంగా భావిస్తున్నాం. దీనికి పెద్దలు అందరూ, మహిళలు, యువతలు అందరూ పాల్గొనడం, అలాగే ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ పవన్ ఈ ఇలా చిరంజీవి గారు వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా సినీ ప్రస్తావనలో అంచెలంచెలుగా ఎదిగి రేపు పొద్దున రాబోయే రోజుల్లో మంచి ప్రక్షాళన కావాలని చూస్తున్నాం మేము.
కొణిదెల లక్ష్మీవర ప్రసాద్ ఒకానొకప్పుడు సామాన్య కుటుంబంలో జన్మించి నిత్య కృషివరుడుగా ఎదిగి తన సినీ జీవితంలో కళామాతల్ని ముద్దుబిడ్డగా ఉన్నటువంటి మన చిరంజీవిగా ప్రసిద్ధికెక్కినటువంటి మా రాజకీయ నాయకుడు, అదేవిధంగా పార్టీని పెట్టి పోషించినటువంటి మహనీయుడు, మరి ఆంధ్రప్రదేశ్కి ఈవేళ దశ దిశ నిర్దేశం చేయడానికి ఒక సంకల్పం కల్పించినటువంటి మహానుభావుడు మన చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారి అన్నగారు అయినటువంటి చిరంజీవి గారికి డెబ్బైవ జన్మదినోత్సవం జరుపుకున్నందుకు మేమెంతో సంతోషిస్తున్నాం. ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, వారు నిండు నూరేళ్లు కూడా కళామాతల్ని ముద్దు బిడ్డగా అక్కినేని నాగేశ్వరరావు గారు, నందమూరి తారక రామారావు గారి సరసన ఉండి మనందరికీ కూడా ఆదర్శంగా ఉంటారని చెప్పేసి వారికి డెబ్బై జన్మదిన సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి బూరుగుపూడి గ్రామంలో ఉన్నటువంటి చిరంజీవి అభిమానులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ వారి వారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరూ కూడా ఎంతో క్షేమంగా వారిలాగే చిరంజీవిలాగే చిరంజీవి గారి నుండి నూరేళ్లు ఉండాలని చెప్పేసి వారి అభిమానులు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా బూరుగుపూడి గ్రామంలోని మరి వీర మహిళలు, చిరంజీవి అభిమానులైన మా పక్షంలో మరి కళల మాత ముద్దుబిడ్డ విశ్వభాముడైన మెగాస్టార్ చిరంజీవి గారైన మా అన్నయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజు మరి మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చెల్లెలు, మీ అభిమానులు.
సాగు అలా పట్టుకుంది, అలా ముగ్గురు పట్టుకోండి, అలాగా అలా చేయండి, అలాగా అందరూ అలా పట్టుకోండి, అంత కట్ చేసేయండి అప్పుడు. మరి ఇలా చూడండి ఫోన్ అందరూ చూడండి.
బూరుగుపూడి గ్రామంలో
ఆగు, అలా ఉండు, నేను ఉంటాను అక్కడ.
ఫోటోకి లోపల పెట్టుకోకూడదండి, అదే చెప్తున్నాడు.
పొలాల దగ్గర పెట్టరా కేక్ కడితే మళ్ళీ ఏదో బొక్క.
పడేలాగా
లేరా నాగార్జున ఎక్కువ పెట్ట
చిన్నబుజ్జి.
అంతుద్దురా బాబు. రే ఇలా పెట్టరా తమ్ముడు.
ఏ ఫ్రైడే వద్దు నాకు పెట్టు.
ఫ్రైడే పెట్టరా నీకు ఎట్టనా కొరడు.
వద్దురా బాబు, ఇవి అయిపోయింది నటించింది.
ఇలా రా రౌండ్ మ్యా దింపేస్తానండి. ఎక్కడుంది బండి వేసుకొచ్చారా? ఐటమ్ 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 పొట్టోళ్ళు గిట్టోళ్ళు అందరినీ ఎదరెడతాడు. నీకు ఏంటంటే మనం మనం అంటే ఇష్టం ఉండదు దానికి, ఆడవాళ్ళు అంటేనే వదిలేరు దాన్ని. రాము ఊరు ఇప్పుడు మెగాస్టార్.
అమ్మా ఒక్కసారి ఇలా వచ్చండి, మీరు రండి అమ్మా, ఒక్క నిమిషం రండి, రండి. అందరూ
ఒరే ఇంకోటి
Happy birthday to you megastar Chiranjeevi garu. Happy birthday to you megastar Chiranjeevi garu. అందరూ కేకులు స్పూన్తో తినాలండి.
అలా
Happy birthday to you megastar Chiranjeevi garu. Happy birthday to you.
Doctor గారు పెడదాం.
పెట్టండి పెట్టండి బాగా. ఒరే స్పూన్ ఎవరా బాబాయ్?
ఏంటి మాకు ఎడుతున్నారు?
మీకే పెట్టాలండి.
చైర్మన్ గారు ఫస్ట్ మీకే పెడతాను అంటున్నారు.
అది ఇదే చెంచా.
ఫోన్ కూడా పట్టుకెళ్ళిపోవాలి, మళ్ళీ వేరే వాళ్ళు వాడుకోకూడదు.
ఏ ఇలా చూడరా అయినాదనే చిన్నాన్న గారు మా బావగారు
స్పూన్ తీసుకుంటారా? రామారావు రండి, రామారావు గారు,
మళ్ళీ స్పూన్
ఏ రామారావు రండి, రామారావు రండి, సూర్యబాయ్ రా ముందురా.
బయట దగ్గర ఉందండి. మళ్ళీ మా బావ కడతాను. రారా బాబు నువ్వు రారా. రాంబాబురావు
స్పూన్ ఇక్కడ పెట్టకండి అమ్మ, రండి లేడీస్ రండి,
కట్ట తెప్పించాం. ఎలా చూడు రే ఒకసారి లోనా అయిపోయింది బావా. సరే ఇలా చూడు బిడిదిగాను అందరికన్నా.
రండి, రండి, దా, అమ్మ రండి, రండి.
సరే ఇలా చూడు బాబు. సరే ఇలా చూడు. రే వినోదనే
కోరుకొండ మండలం చేస్తారు యూనియన్ లీడర్ రే మెగాస్టార్ పెద్ద అభిమాని బాబు.
ఎవరిది?
చేతికి ఇచ్చేయి.
ఏ వినోదనే.
అమ్మ రండి రండి. లక్ష్మి వెళ్ళండి, కేక్ పెడతాను సార్.
ఎవరిది? తీసాను కదా, అయిపోతుంది.
కేక్ రండి.
మళ్ళీ ఏమైంది? ఆ తీసాను, గ్రూప్ ఫోటో తీసాను, చాలా తీసాను, వీడియోలు కూడా తీసాను. మంచి వీడియో అవుతుంది.
దేవుళ్ళు వచ్చేసారు. నుంచో.
ఏమో చాలా ముక్కలు పట్టుకెళ్ళి
అందరు కట్ చేయండి, అందరు కట్.
అది ఏది పేస్ట్రీ ఏంటి ఇది? ఉండండి, అది ఫోటో కొట్టేసుకుంటాను. పెట్టకల్లా మామూలుగా అలా.